అసలు ఎవరికి తెలియదండి. ఏ సోషల్ మీడియాలో కూడా మేము చూడలేదు, మాకు ఎవరు తెలీదు. ఆమె అసలు ఇందులో ఇన్వాల్వ్ కాకూడదు, అనసూయ కూడా ఇన్వాల్వ్ కాకూడదు. ఎందుకోసం అంటే జనరల్ టాపిక్ ఇది. మామూలుగా అందరినీ జాగ్రత్తగా ఉండమని చెప్పారు, కానీ అనసూయది హీరో ఏంది, శివాజీ గారు ఏం నేమ్ మెన్షన్ చేసి చెప్పలేదు. కాబట్టి శివాజీ మీద ఎలాంటి కేసులు అవ్వకూడదు. అది.
ఓకే. అయితే చాలా వరకు ఆడవాళ్ళు శివాజీ గారికి సపోర్ట్ చేస్తున్నారు. కానీ నాగబాబు గారు కానీ ఆయనకు సపోర్ట్ చేయలేదు.
ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ సపోర్ట్ చేస్తున్నారు.
సపోర్ట్ చేయకుండా ఉన్నా ఓకేలే, కానీ ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడారు. మరి మీరేమంటారు? నాగబాబు గారు కానీ లేకుంటే ప్రకాష్ రాజ్ గారు కానీ శివాజీ గారికి వ్యతిరేకంగా మాట్లాడారు, మీరేమంటారు?
నాగబాబు గారు శివాజీకి వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడతారంటే, నాగబాబు కూతురు నిహారిక అనుష్క అది ఉంది కదా, ఆమె పేరేంటి, అనసూయ, అనసూయ ఫాలోవర్ అండి.
నిహారిక. అనసూయ.
అది కట్ చేసింది బాగా మాట్లాడలేదు.
అవునవును. ఓకే. ఓకే.
ఇది ఈ వీడియో బాబు గారు శివాజీకి ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారంటే, ఆయన కూతురు నిహారిక ఉంది కదా, తన అనసూయ ఫాలోవర్. ఇంచుమించు డ్రెస్సింగ్ తను కూడా అలాగే చేస్తుంది, అలాగే పబ్బులు ఎమ్మంటే తిరుగుతుంది కాబట్టి ఆమె ఫస్ట్ ఇలాగా ఫెయిల్ అయింది. అయినా కూడా వాళ్ళు ఇంకా అదే ఫాలో అవుతారు, అనసూయనే ఫాలో అవుతున్నారు.
అయితే సమాజంలో నాగబాబు గారికి మంచి పేరుంది, మంచి హోదా ఉంది, వాళ్ళ ఫ్యామిలీకి మంచి రెప్యుటేషన్ ఉంది. కానీ ఈ ఒక్క వీడియోతోటి ఆ రెప్యుటేషన్ ఏమైనా పడిపోయిద్దంటారా? ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటారా?
అవును, 2 state, not only Telangana, AP Telangana కూడా ఆయనకు అందరు వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు కదా. నాగబాబు గారికి అందరూ వ్యతిరేకంగానే మాట్లాడుతారు, ఎవరికి నచ్చట్లేదు ఆయన చెప్పేది. ఏదైనా చెప్తే సొసైటీకి మెసేజ్ పాజిటివ్గా ఉండాలి, కానీ ఇంకా చెడిపోయేలాగా చెప్పకూడదు.
ఓకే. మరేమో ఈ విషయంలో చాలామంది ఇన్వాల్వ్ అయిపోయారండి.
కొణిదెల ఫ్యామిలీ అంటే మంచి పేరు గల ఫ్యామిలీ కదా, వాళ్ళు మెసేజ్ ఏమైనా ఇస్తే అందరు ఇన్స్పైర్ అవ్వాలి, అంతేకాని చెడగొట్టేటట్టు చెప్పకూడదు.
మరి ఈ మెసేజ్ ఇలా చెడగొట్టేట్టుగా ఉంది కదా.
చెడగొట్టేటట్టు ఆయన కూతురు అంటే ఆయనకు చాలా ఇష్టం. ఆ కూతురేమో అనసూయ ఫాలోవర్ అండి. తన డ్రెస్సింగ్ కూడా ఇంచుమించు అనసూయలాగా ఉంటుంది. అలాంటి బజార్ వాళ్ళకి వాళ్ళు సపోర్ట్ చేస్తారు.
ఓకే. అయితే చూసుకుంటే ఈ విషయంలో ఇప్పుడు ఇంకో మ్యాటర్ లాగుతాను.